కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు ఉందా? మీలో మీరే మాట్లాడుకుంటూ ఉంటారా? అయితే ప్రపంచంలో మీ అంత తోపులు లేరు. ఎందుకో చెప్తాను, వీడియోను సేవ్ చేసుకుని పెట్టుకోండి. మీలో మీరు మాట్లాడుకుంటుంటే దాని మీనింగ్ మీరు మీ ఆలోచనలను ఆర్గనైజ్ చేసుకుంటున్నారు అని. ఇలా చేస్తే anxiety తగ్గి ఫోకస్, మెమొరీ పెరగడంతో పాటు క్రియేటివిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఒక గ్రూప్గా ఉన్నప్పుడు కూడా కామ్గా ఉన్నారు అని అంటే మీకు observation power, decision making skills మిగతా వాళ్ళతో పోల్చుకుంటే బెటర్గా ఉన్నాయి అండ్ మీకు అనవసరంగా కాన్వర్సేషన్ ఎక్స్టెండ్ చేయడం ఇష్టం ఉండదు అని. జనరల్గా చాలా మందికి కూర్చున్నప్పుడు కాళ్ళు ఊపే అలవాటు ఉంటుంది. ఇలా కాళ్ళు ఊపుతున్నారు అని అంటే అది రెస్ట్లెస్నెస్ వల్ల కాదు. దీని అర్థం మీ బ్రెయిన్ మిమ్మల్ని ఫోకస్గా, అలర్ట్గా ఉంచడానికి ట్రై చేస్తుంది అని. మీరు చాలా ఈజీగా బోర్ అయిపోతున్నారు అని అంటే దాని అర్థం మీలో curiosity levels and creativity levels ఎక్కువగా ఉన్నాయి అని. బోర్గా ఫీల్ అయినప్పుడే కదా కొత్తగా చేయాలన్న థాట్స్ వస్తాయి. darkhumor మీకు నవ్వు తెప్పిస్తుంది అని అంటే మీరు ఇన్సెన్సిటివ్ కాదు, మీకు కాగ్నిటివ్ అండ్ ఎమోషనల్ కాంప్లెక్సిటీ ఎక్కువ ఉంది అండ్ మీకు ఎమోషనల్ కోపింగ్ మెకానిజం కూడా బెటర్గా ఉంది అని. సో ఎప్పుడైనా ఎవరైనా మీ హ్యాబిట్స్ను వియర్డ్గా ఉన్నాయి అని అంటే గుర్తుంచుకోండి, అది మీ బ్రెయిన్ డిఫరెంట్గా రియాక్ట్ అయ్యే వే, వియర్డ్ కాదు. మరి మీలో ఎంతమందికి ఇలాంటి డిఫరెంట్ హ్యాబిట్స్ ఉన్నాయి? కమెంట్ చేసి చెప్పండి.